ఏంటి బియ్యం చూపెడుతుంది అనుకుంటున్నారండి? ఒక కప్పు బియ్యానికి 2 కప్పుల మజ్జిగ చేసి పోయాలండి. మజ్జిగ చక్కగా 6 గంటలు నాననివ్వాలి మజ్జిగలో బియ్యం. తర్వాత మిక్సీ పట్టి మంచిగా మెత్తగా ఒక గిన్నెలో పోసుకోవాలండి. దాంట్లో వేసుకోవడానికి ఐటమ్స్ అండి: పచ్చిమిర్చి, క్యారెట్, కొత్తిమీర, కొంచెం కరివేపాకు, కొంచెం జీలకర్ర వేసుకోండి. మంచిగా స్మాష్ చేసి వేసుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. అప్పుడే వేయద్దు. 10 నిమిషాల తర్వాత గ్యాస్ అంటించి పెనం పెట్టుకొని చక్కగా దోశ పోసుకోవాలండి. మీరు సన్నగా అంటే సన్నగా పోసుకోండి, కొంచెం మందంగా అంటే మందంగా పోసుకోండి. ఆయిల్ వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఎందుకంటే దాని పెరుగులా కొంచెం కంపల్సరీ నెయ్యి ఉంటుందండి, బాగుంటుంది. నేనైతే చికెను కరివేపాకు కారపొడి పెట్టుకొని తిన్నానండి. మీరు ఏ పచ్చడైనా పెట్టుకొని తినచ్చు. ఇంకా పుట్నాల పచ్చడి అయితే బాగుంటుంది. మా శ్రీవారికి వేసి ఇచ్చాను అండి, నేను కూడా తిన్నానండి. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేయండి. మజ్జిగ దోషాలండి. ఈ రెసిపీ సూపర్ సమ్మర్లో.